6:30 అయింది, ఒక్కరు కూడా రాలేదు. ఈ అమ్మాయిలకి శ్రద్ధ రావట్లేదు. చదువుకోలేదమ్మా, చదువుకోవాలి చదువుకోవాలి అని ఎంతో కోరికతో మాట్లాడతారు ఉట్టప్పుడు, ఒక్కరూ రాలేదు. సరే, ఇంకొక అరగంట చూస్తాను, ఎవరైనా వస్తారేమో. వీళ్ళు నా గురించి చదువుకుంటున్నట్లుగా ఫీల్ అవుతున్నట్టున్నారు.
మైక్ బాగా
సరే, కరెక్షన్స్ అయినా చేసుకుంటాను.
ఆ మైక్ దగ్గర పెట్టుకోండి.
మైక్ దగ్గర పెట్టుకోమండి. మైక్ దగ్గర పెట్టుకోండి.
నమస్కారం అమ్మా. మా పాత విద్యార్థులు ఎవరు రాలేదు, నువ్వు కొత్త అమ్మాయివా? కూర్చోమ్మా.
ఆమె కూడా మైక్ ఇవ్వండి ఇంకోటి.
పోన్లేండి, ఒక అమ్మాయి అయినా వచ్చింది కనీసం. నమస్తే, కూర్చో కూర్చో. నమస్తే అమ్మ, కూర్చో. వణకం వణకం. వణకం.
ఈమె ఎక్కడికి వచ్చింది?
నమస్కారం, కూర్చోండి. మీ పేర్లు చెప్పండి అమ్మా, కొత్త అమ్మాయిలు కదా మీరంతాను. ఒక్కొక్కరు మిమ్మల్ని పరిచయం చేసుకోండి. మీ పేరు చెప్పండి.
పేరు కుమారండి.
నా పేరు ఉషా. పేరు ప్రసన్న.
మైక్ దగ్గర పెట్టుకోండి.
నా పేరు లత అండి. నా పేరు ఉమా.
అమ్మాయిలు, మీరు వయోజన విద్య నేర్చుకోవడానికి వచ్చారు కదా, మీరు ఎందుకు ఈ చదువు గురించి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో చెప్తారమ్మా?
అయ్య బాబోయ్, ఏం చెప్పమంటారండి, నేను చిన్నప్పటి నుంచి చదువుకోవాలని ఉంటే చిన్నప్పుడు పెళ్లి చేశారండి. నాకేమో చాలా ఆస్తి ఇచ్చారండి.
ఒకసారి అమ్మ, ఇక్కడ గుడి ఉందంట కదా, ఏదో వయోజన విద్య బడి ఉందంట కదా, నన్ను కొంచెం తీసుకెళ్ళండి అమ్మా, నన్ను కొంచెం తీసుకెళ్ళరా, ఎక్కించరా, బయటికి వెళ్తాను.
మా అమ్మ వాళ్ళు ఆస్తి ఇస్తే ఏలు ముద్ర వేయమంటున్నారండి అందరూ. మా మనవాళ్ళందరూ ఏలు ముద్ర వేయమ్మా, ఏలు ముద్ర వేయమ్మా అంటున్నారు. నా ఆస్తి తీసుకుంటారేమో సంతకం కోసం వచ్చానమ్మా.
అవునా, ఓకే. అమ్మాయి, ఇది స్కూల్ అమ్మా, పెద్ద ఆవిడని ఎక్కడికి తీసుకొస్తున్నావు? పెద్దమ్మ గారు ఇటు ఇది స్కూల్, వయోజన విద్యా పాఠశాల.
అమ్మ, ఇది తెలుసుకునే వచ్చానమ్మా, వయోజన విద్య నేర్పిస్తారని తెలిసే వచ్చాను.
అవునా?
నాకు నేను కూడా చదువుకోవాలనే వచ్చానమ్మా.
రండి రండి, కూర్చోండి. నువ్వు ఎందుకు చదువుకోవాలనుకుంటున్నావో చెప్పమ్మాయి.
నాకు బోర్డు అన్నీ చదవడానికి తెలియదు. నేను తెలుగు కత్తుకోవడానికి కోసం వచ్చి.
తమిళా? Okay okay.
అసలు చదువే అవ్వలేదు టీచర్.
మైక్ దగ్గర.
అందుకే ఇప్పుడు చదువుకోవాలని కోరిక పుట్టి చదువుకోవడానికి వచ్చాను.
మైక్ దగ్గర పెట్టుకో.
మైక్ దగ్గర పెట్టుకోండి.
బయటికి వెళ్తుంటే బస్సు ఎక్కాలన్నా బస్సు పేరు చదవటం కూడా రాదు టీచర్.
మైక్ దగ్గర పెట్టుకోండి. మైక్ దగ్గర పెట్టుకోండి. మైక్ దగ్గర పెట్టుకో.
అందుకోసం బస్సు పేరు చదవడానికైనా నాకు అవసరం కదా టీచర్, అందుకే చదువుకోవాలని నేను ఇక్కడ వచ్చాను.
అవునా? నువ్వమ్మాయి, నువ్వెందుకు చదువుకోవాలనుకుంటున్నావు?
టీచర్ గారు, చిన్నప్పటి నుంచి స్కూల్కి వెళ్ళాలి, చదువుకోవాలని నాకు చాలా ఆశ అండి. అయితే ఆడపిల్లలు చదవకూడదంట కదండి, ఇంట్లోనే ఉండాలంట కదా. ఇంకా అందుకని మా నాన్నగారు
మైక్ సరిగ్గా లేదా? ఇవాళ వరకు బాగుండే.
మైక్ సరిగ్గా దగ్గర.
ఆడపిల్లలు చదువుకోకూడదా?
చదువుకోకూడదంటండి. మా తమ్ముడు చదివించారండి, నన్ను చదివించలేదండి.
మైక్ దగ్గర పెట్టుకోండి.
అయ్యో,
ఇంట్లోనే పెట్టారు. ఇంకా నాకు చదువు రాలేదు. ఇప్పుడు నేర్చుకుంటున్నాను టీచర్ గారు నేను.
ఓకే అమ్మా, ఇప్పుడైనా నీకు చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ పుట్టినందుకు చాలా సంతోషం అమ్మా. అమ్మా ఇవ్వమ్మా, నువ్వు కూడా చెప్పమ్మా, ఎందుకు చదువుకోవాలనుకుంటున్నావు?
మాది చాలా పల్లెటూరమ్మా. మా ఊర్లో స్కూలు లేవు. మా నాన్న ఇద్దరు ఆడపిల్లలను మమ్మల్ని చదివించలేదు. నాకు తొందరగా పెళ్లి చేసి పంపించేసిండు. ఇప్పుడు నా కొడుకుని చదివించాలని నాకు అప్పటి నుంచి అదే కోరిక ఉందమ్మా. కానీ ఇప్పుడు వాడు ఎగ్జామ్ అంట, పరీక్ష అంట, ఏందో నాకు తెలియదు. తెచ్చి పేపర్లన్నీ టేబుల్ మీద పెట్టిండమ్మా. బాయికాడికి వెళ్ళి వచ్చినా జల్దీ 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 ఇల్లు ఊడ్చిన కాగితం అనుకొని పడేసిన అమ్మ దాన్ని. ఇప్పుడు నా కొడుకు ఎగ్జామ్ రాయలేడు. అమ్మా నువ్వు చదవవు, నన్ను చదవనియ్యవు అని అన్నాడు. కాబట్టి ఆ బాధతోనే ఈ వయోజన అయిందో రాత్రి బడి అంటగా ఇది, అందుకే ఈడ చదువుకుందామని వచ్చినమ్మా.
అయ్యో, హాల్ టికెట్ పడేసుకున్నావా? హాల్ టికెట్కి చెత్త కాగితానికి తేడా తెలియని పరిస్థితికి వచ్చేసావన్నమాట. చూసారా, ఆడపిల్లకి చదువు లేకపోవడం వల్ల ఎంత ఇబ్బందులకు గురవుతారో. పెద్దమ్మ గారు, మీరెందుకు చదువుకోవాలనుకుంటున్నారు ఈ వయసులో?
నాకు చిన్నప్పటి నుంచి చదువుకోవాలని చాలా ఆసక్తిగా ఉండేది. కానీ అప్పటి రోజుల్లో చదువులు లేవు కదా, ఆడవాళ్ళకి చదువులు చదివించేవారు కాదు కదా. సరే, ఇంకా ఇప్పుడు కొడుకులకు పెళ్ళిళ్ళు అయ్యాయి, మనవలు వచ్చారు. ఇప్పుడు చదువు నాకు ఇంకా కూడా ఇది పోలేదు, ఆ కోరిక తీరలేదు నాకు. సరే, నేను చదువుకుంటాను రా, ఏదో వయోజన విద్య నేర్పిస్తున్నారంట కదా వద్దామని బయలుదేరితే వాళ్ళు కోప్పడుతున్నారు. నీకెందుకు ఈ వయసులో నీకు చదువు అవసరమా, నీకు కళ్ళు సరిగా కనిపించవు, చెవుడు వచ్చేసింది, నడక సరిగా నడవలేవు, నీకెందుకు చెప్పు అని వాళ్ళు గొడవ పడుతున్నారు. అలా కాదు, అయినా సరే నాకు నేర్చుకోవాలి, కళ్ళద్దాలు పెట్టించుకున్నాను, బాగా చదువుకోవాలి. రామాయణం, మహాభారతం ఇవన్నీ కూడా చాలా గొప్ప.